మచ్చ దేవేంద్రన్న రాసిన పాటలు మీకు మీకు ఇష్టమైన పాట ఏముంది చెప్పి?
నాకు చాలా ఇష్టం. నీతి నీతిగా బతికిన జాతులను ఆర్యులు నిందలెన్నోమోపినారు, చక్రవర్తుల చరిత హీరులుగా చిత్రించి దైవాలుగా చూపినారు, మన చేతే పూజలను జరిపిస్తా ఉండ్రు. ఆ వ్యక్తి దానన మారి మనువాద ఉంటుంది, నేను మర్చిపోయినా కానీ చాలా అద్భుతం. వినుడి వినుడి దేవుళ్ళ కదా, అలనాడు జరిగెనొక వింత కదా, నిజము నేటికి తెలుపనిది రామాయణము అను గ్రంథమట, ఆ బ్రాహ్మణ శక్తులు కుట్రలతో రావణుడిని బలి చేసే కదా, వినుడి దేవుళ్ళ కదా అలనాడు జరిగెను. అలా ఒక అద్భుతమైనటువంటి చరణం రాస్తాడు. గోకులంలో గోపాల బాలుడు గొల్ల బామలతో అల్లరి చేస్తూ చల్లకుండలకు చిల్లులు పొడిచి సరసమాడితే లేదా తప్పు, ఆడబిడ్డలా చీరలు దాచి అంత నగ్నంగా స్త్రీలను చూసిన అయినా తడిని దేవుడు అంటూ రావణుడిని రాక్షసుణ్ణి చేసిరి. అంటే రచయిత ఉద్దేశం ఏంటంటే, శ్రీకృష్ణ పరమాత్ముడు అనేటువంటి వ్యక్తి యశోధర దగ్గరికి బతకడం కోసం పోయాడు. ఆమె తల్లి కాదు. ఇది యాదవ సహోదరులకు తెలియదు. వసుతే వసుతం దేవం కంసచారూరవర్ధనం దేవకి పరమానందం కృష్ణం ముందే జగద్గురు అంటారు. దేవకి యొక్క కొడుకు ఆయన. ఈయన ఏం చేస్తాడు వాసుదేవుడు, ఒకవేళ నాకు కొడుకు పుట్టిన సంగతి మా బావకు తెలిస్తే, కంసుడు తెలిస్తే నా కొడుకుని చంపేస్తారని చెప్పి తీసుకొని పోయి రాత్రికి రాత్రి గొల్లల ఇంటికాడ, గొల్లల ఇంటికాడ ఎందుకు విడిచిపెట్టిండు, కుమ్మరోళ్ళ ఇంటికాడ, కాపోల ఇంటికాడ ఎందుకు విడిచిపెట్టాడంటే, ఒక పసి పిల్లగాడు కేఎఫ్సీ బర్గర్ తినడు, ఆయన ఏం తాగుతాడు?
పాలు తాగుతాడు
పాలు తాగుతాడు. ఆ పాలు వాళ్ళ ఇంటికాడ దొరుకుతాయి, యాదవుల ఇంటికాడే దొరుకుతాయి.
యాదవుల ఇంటికాడ.
తీసుకుపోయాడ పెట్టిండు. మరి ఈయన ఏం చేసిండు, ఆ యాదవ స్త్రీలందరికీ ఏం కావాలా, చెల్లెళ్ళు కావాలా లేదా? ఈయన మంది అందరు తానం చేయబోతే బట్టలు తీసుకుని వచ్చాడు మీద పెట్టి మొత్తం చూపెట్టాలా, నేను సగం సగం చూపి తెలిసి పెట్టాను, క్లియర్గా ఉందన్న. అందుకే క్లియర్ క్లియర్గా ఉంది ఆయన పాటలో అర్థమైంది కదా.
బుక్లో రా బుక్లో రాసిందా?
మీరు సగం సగం చూపెడితే నేను ఒప్పుకోను, మీకు నేను చీరలు ఇవ్వాలంటే I want to see open totally. పాపం వాళ్ళందరూ ఓపెన్ పెట్టి ఆయన ఆయన అదే రాసింది. గోకులంలో గోపాల బాలుడు గొల్ల బామలను అల్లరి చేస్తూ చల్లకుండలకు చిల్లులు పొడిచి సరసమాడితే లేదా తప్పు, ఆడబిడ్డలా చీరలు దాచి అంత నగ్నంగా స్త్రీలను చూసిన అయినా తడిని దేవుడు అంటూ సీతమ్మని గుంజలేదే, కొట్టలేదే, ముట్టలేదే. నా చెల్లె ముక్కు చెవులు కోసినందుకు గాను తల్లి నిన్ను ఇక్కడ పెట్టిన. సుందరకాండలో ఉంటుంది. సుందరకాండ శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెను సీత రామ కదా, నే పలికెద సీత రామ కదా. దీంట్లో ఏమని చెప్తాడు ఆయనంటే, సుందరకాండలో ఉంటుంది, వినండి, సగం సగం తెలిసిన గాడి కొడుకు కానీ ఈ విషయం తెలియాలి.
అత్యంత సుందరమైనది, మొత్తం లంకలోనే అన్నిటికంటే అద్భుతమైనటువంటిది అశోకవనం. ఆ అమ్మని అశోకవనంలో పెట్టి ఫీమేల్ ఫోర్సుని, ఆడవాళ్ళ సైన్యం అక్కడ అప్పుడే ఉన్నది చూడండి ఒకసారి, మాతృస్వామ్య వ్యవస్థ కాబట్టి ఆడవాళ్ళని పెట్టిండు, ఆమెకి ఏ అవసరం ఎట్లా ఉంటుందో అని చెప్పేసి. ఇది సుందరకాండ చెప్తుంది, రేంజర్ రాయ్ చెప్పేదో అంబేద్కర్ చెప్పేదో పూలే చెప్పేదో కాదు. సో అట్లా మత్స్యదేవేంద్ర అనేటువంటి వ్యక్తి ఆ లోతైనటువంటి మూలాలకు వెళ్ళి చూసిండు కాబట్టి అది రాసిండు. దీన్ని సగం తెలిసిన గాడి కొడుకులు సగం ఏం తెలియదు వీళ్ళకు. నేను ఇది ఒక్కటే శ్లోకం పొద్దున్న లేచి తిరుగుతారు, యాని కాని జపాపానే జన్మాంతర కృతాని జతాని, దాని మీనింగ్ అనేది తెలిస్తే ఆ తిరుగుడే పోతారు. అది ఎప్పుడైనా అవతలైన ఆయన భాష వేరు, ఆయన యాస వేరు, ఆయన స్కూల్ వేరు, ఆయన కాలేజీలు వేరు, ఆయన యూనివర్సిటీలు వేరు, దాని పేరే వేద పాఠశాల. మరి నేను హిందువుని నన్ను రానియడు ఇట్లా అంటే వాళ్ళు సగం తెలిసి ఆగమాగమవుతారు తప్ప ప్రతిదానికి ఒక స్టాండ్ ఉంది మా దగ్గర.